ఇది చూస్తే నూట యాభై టచ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు గతంలో జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాల్సింది కాదు సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడత ఊపులకి ఎవరు భయపడవలసిన అవసరం లేదు ఐపాక్ కూడా చెప్పింది అరవై స్థానాలనే వాళ్ళకి చెప్పడం జరిగింది సో నిశ్చితగా ఎటువంటి చింతకు లోను కాకుండా ఉందాం కౌంటింగ్ సజావుగా జరిపించుకున్నాం అల్లరలు చేయడానికి చూస్తారు పోతారని నాకు తెలుసు కాబట్టి బట్ మనం సమయమనంతో ఉండాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖు ముహూర్తం బాగుంటే బహుశా మరి అదే రోజు అమరావతిలో ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా ఉంటుంది ఆ రోజు ఆయనకు నచ్చిన రోజు ఆయన ఆయన నక్షత్రం బట్టి పెట్టుకోవాలి ముఖ్యమంత్రి ఆయన కాబట్టి సో అమరావతిలోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో కాదు వాళ్ళేదైనా కావాలంటే పెట్టుకుంటే పెట్టుకుంటారు వైజాగ్లో మెంటల్ హాస్పిటల్లో ఇక్కడైతే అమరావతిలో ఖచ్చితంగా ఉంటుంది ఎవరు ఎటువంటి ఆందోళనకి కావాల్సిన అవసరం లేదు హ్యాపీగా ఉండండి నిశ్చింతగా ఉండండి ఇక ఎందుకు చెప్పు ఉంటాడు జగన్మోహన్ రెడ్డి సరే కొన్ని మనోవైకల్యాలు మానసిక స్థితి అవన్నీ పక్కన పెడతాం మనకు అనవసరం ఎవరికి వెళ్తే బాగపోతే ట్రీట్మెంట్ తీసుకుంటారు బట్ ఇక్కడ అదర్వైజ్ ఇషన్ ఇంటెలిజెంట్ కానీ ఎందుకు ఇన్ని వస్తాయని చెప్పి రేపు రాబోయే రోజుల్లో ఇంత నవ్వుల పాలైపోయే పరిస్థితి తెచ్చుకున్నాడు అని మనం అతని తెలివితే అట్లా ఆంధిల్లో ఆలోచిస్తే నాకు ఈరోజు ఏంటంటే బిల్స్ క్లియరెన్స్కి పద్నాలుగు వేల కోట్లు జనవరి నుంచి బటన్ నొక్కి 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 ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అతను చివరిలో రిలీజ్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తే మరి న్యాయస్థానం కూడా మరి ఎలక్షన్ కమిషన్ కూడా అడ్డుకుంది ఇక్కడ అయిన వెంటనే క్లియరెన్స్ ఇచ్చారు ఇవట్ల డబ్బులు కేవలం పన్నెండు వందల కోట్లే ఇచ్చాడు ఆ పద్నాలుగు వేల కోట్లు ఈ మిగిలిన దాన్ని బిల్స్ క్లియరెన్స్ కోసం ఇరవై ఐదు శాతం కమిషన్ కొట్టేసి బిల్స్ క్లియరెన్స్ కోసం వాడుతున్నట్టుగా నాకు తెలిసింది ఆల్రెడీ ఒక పదిహేను వందల కోట్లు ఇచ్చేశారు ఇవాళ రెండు వేల కోట్ల బిల్స్ క్లియరెన్స్కి ఆ పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం మరి కమిషన్లు మాట్లాడుకోవటం జరిగినట్టుగా రూఢిగా నాకు ఇన్ఫర్మేషన్ ఉంది ఈ అధికారులకి ఒకటే నా విజ్ఞప్తి విజ్ఞప్తి కింద తీసుకుంటారా హెచ్చరికగా తీసుకుంటారా మీ ఇష్టం హెచ్చరికే అనుకోండి తప్పు చేయొద్దు మీరు ఇస్తే ఏదైతే కోర్టు క్లియర్ చేసిందో ఎలక్షన్ కమిషన్ క్లియర్ చేసిందో సంక్షేమ పథకాలకి ఎప్పుడో నొక్కిన బటన్ల తాలూకు సంక్షేమ పథకాలకి రిలీజ్ చేసేయండి ఆ అమౌంట్ అంతేగాని జగన్మోహన్ రెడ్డి వీళ్ళు రిలీజ్ చేయరని చెప్పి నేనే మళ్ళీ అధికారంలోకి వస్తున్నా నూట యాభై ఒకటి వీఆర్ గెట్సింగ్ ఎ థాల్ అంబర్ దాన్ ఎల్ఈర్ ఠాల్ నెంబర్ అని ఇలాగా మాట్లాడుతున్నాడు సో దీనికోసం ఈ బిల్స్ క్లియర్ చేసుకుంటే ఏదో పదివేలు దానికి మార్క్ చేసి పదివేలు కోట్లు ఇచ్చారు అనుకోండి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాడికి లాగేస్తాయి మరి రెండు వేల ఐదు వందల కోట్లు మరి ఆఖరి నిమిషంలో తచ్చినోడు పిల్లకి వచ్చిందే కట్నం మరింత ఇది లాగేయడానికి ఈ అధికారులు ఎవరన్నా కోఆపరేట్ చేస్తాయి మీరు పద్నాలుగు వేలు బటన్ నొక్కిన తర్వాత ఇంకా డబ్బులు ఉంటే బిల్స్ క్లియర్ చేయండి అంతేగాని ఈ ఇంటర్మ్ పీరియడ్లో మొక్కిన బట్టల తాలూకు బిల్స్ ఆపి ఇది చేస్తే మీ మీ జీతాలు తక్కువే మీ జీతాల నుంచి రికవర్ చేస్తే మీరు ఇచ్చిన డబ్బులకు సరిపోదు అయినా ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు అయితే సీరియస్గా ఉంటాయి దయచేసి అధికారులు తప్పుడు పనులు చేయకండి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆ పార్టీయే ఉండదు ఈ ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీయే ఉండదు మాయ మాటలు నమ్మి మీరు ఆ మాటలు విశ్వసించి మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దని ఐఏఎస్ ఆఫీసర్లకి నా హృదయపూర్వక మనవి చేతులు కాలేక ఆకులు పట్టుకున్న లాభం లేదు ఈ క్రైమ్లో దయచేసి ఇన్నాళ్ళు అతని క్రైంలో మీరు పాత్రధారులు అయ్యారు ఇప్పుడు పోబోయే ముందు అతడు చెప్పిన మాయమాటలు విన్నావు లేదంటే మీకేదన్నా ఆపర్ చేస్తాడేమో నాకు తెలియదు దయచేసి ప్రలోభాలకు లోనై ఈ తప్పుడు మార్గంలో బిల్స్ క్లియర్ దాంట్లో మీరు దయచేసి ఎటువంటి ఓవర్ ది బోర్డు వెళ్ళి ఇబ్బందులు ఎదుర్కోవద్దు అని నా విజ్ఞప్తి మళ్ళీ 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 చెప్తున్నా దయచేసి అర్థం చేసుకోండి అదర్వైజ్ ఏ ఆఫీసర్ అయితే ఇవాళ ఈ బిల్లు క్లియరెన్స్లో యాక్టివ్ పార్ట్ తీసుకుంటాడో వాళ్ళు ట్రబుల్లో పడతారు ఓన్లీ సంక్షేమ కార్యక్రమాలకి పాత బటన్ నొక్కుని బిల్స్ ఎంత డబ్బు ఉంటే అంత డబ్బు క్లియర్ చేయండి తప్ప ఈ ఇవాళ మిమ్మల్ని క్లియర్ చేయమన్నా రెండు వేల కోట్లు దయచేసి ఇప్పుడే బ్లాక్ దిస్ ఈజ్ మై ఇంత అలా రిపీట్ చేస్తున్నానంటే మరి అవసరం తప్పు జరిగిపోతుంది అక్కడ ఫైల్స్ మూవ్ అవుతున్నాయి కాబట్టి హడావుడుగా చెప్పాల్సి వస్తుంది అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి ఊహించిన దానికన్నా కూడా అద్భుతమైన మెజారిటీలతో మనం నెగ్గబోతున్నాం గతంలో ఒక దగ్గర పదివేలతో మెజారిటీతో నెగ్గేవాళ్ళు ఇప్పుడు పదిహేను వేల నుంచి ఇరవై వేలతో నెక్కుతాడు ఇరవై వేలతో ముప్పై వేలతోనకుతాడు సో ఓట్ల శాతం అద్భుతంగా పెరిగినట్టుగా అన్ని ఎనాలిసిస్ల్లో కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది ఇందాక నేను చెప్పాను కదా కన్జర్వేటివ్గా తీసుకున్నప్పటికీ కూడా ముప్పై ఐదు ముప్పై నాలుగు లక్షలు తేడాలో మరి గతంలో కంపారిజన్ కూడా చెప్పడం జరిగింది ఇంకా సింపుల్ క్యాలకులేషన్ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ కలిసి ఈ పెరిగిన ఓట్లని మనం చూసుకుంటే పోయిన ఉద్యోగస్తులు ఎంతమంది తిరిగి వచ్చారు గతంలో నలభై ఏడు శాతం పవన్ కళ్యాణ్ గారు మనతో కలిపితే పోయిన ఉద్యోగస్తులు ఎంతమంది తిరిగి వచ్చారు వారి కుటుంబ సభ్యులు ఎంతవరకు తిరిగి వచ్చారు ఆ ఒక్క పర్సంటేజ్నే మనం కలుపుకుంటే అయిపోయి మీ కాసే ఫిఫ్టీ మనకు మినిమం యాభై ఐదు శాతం మెజారిటీ ప్లేసుల్లో వస్తుంది ఆ తర్వాత అమరావతికి చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లోంచి పూర్తి దూరంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఎస్ పార్టీ మెంబర్స్ వెళ్ళిపోవటం ఖాయం ఎందుకంటే కొంతమంది ఆందోళన చెందుతున్నారు కాబట్టి స్పెసిఫిక్గా ఈ రెండు పాయింట్లు చెప్పడానికి నేను షార్ట్ రచ్చబండ నిర్వహించడం జరిగింది సంపూర్ణ ఆరోగ్యవంతులై చంద్రబాబు నాయుడు గారు పునర్యవనంతో వస్తారు అద్భుతమైన పరిపాలన అందిస్తారు ఇందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ